రైల్వే కోడూరు నియోజకవర్గం పుల్లంపేట మండలం సీపీఐ మండల కార్యదర్శి రాజబోయిన సెల్వం కుమార్ పై అగ్రవర్ణాల వారు చేసిన దాడిని ఖండిస్తూ వివిధ పార్టీల ప్రజా సంఘాల నాయకులు టేబుల్ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా దాడికి పాల్పడిన వారిని తక్షణమే అరెస్ట్ చేయాలని డిమాండ్ చేశారు. ఈ సమావేశంలో కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ఎస్సీ సెల్ కన్వీనర్ నల్ల కద్రిగాల శాంతయ్య మాట్లాడుతూ సెల్వం కుమార్ పై దాడి చేసిన మల్లు రాజారెడ్డి, వెంకట సుబ్బయ్య ఇతరులను వెంటనే అరెస్ట్ చేయాలని కోరారు. దాడి జరిగి రెండు రోజులవుతున్నా పుల్లంపేట ఎస్ఐ దాడి చేసిన వారి ఆచూకీ తెలుసుకోలేకపోవడం పట్ల ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీల పట్ల నిర్లక్ష్యంగా వ్యవహరించడం మంచి పద్ధతి కాదన్నారు. ఒక దళితుడిపై దాడి జరిగితే ఎస్ఐ స్వయంగా ఘటనా స్థలానికి వెళ్లి విచారణ ఎందుకు చేయలేదని మేం ప్రశ్నిస్తున్నాం. రాజకీయ ఒత్తిళ్ల వలన లేక నిర్లక్ష్యం వలన అని ఆయన ప్రశ్నించారు. రేపు మధ్యాహ్నం లోపల నిందితులను పట్టుకుని శిక్షించకపోతే అన్ని పార్టీలు ప్రజా సంఘాల నాయకులను కలుపుకుని పోలీస్ స్టేషన్ ఎదుట భారీ ఎత్తున నిరసన కార్యక్రమాలు చేపడతామని ఎస్ఐను హెచ్చరించారు.
మన సిపిఎం అన్న నరసింహులన్న గారికి, అలాగే చెన్నయ్య అన్న గారికి, మణి గారికి, మన అంబేద్కర్ సేవా సమితి మల్లికార్జున అన్న గారికి, అలాగనే మాలమహానాడు రాష్ట్ర ఉపాధ్యక్షులు సంజీవ్ అన్న గారికి, అలాగే సుబ్బరాజు అన్నకు, మన చంద్రమోహన్ అన్నకు, రమణన్నకు అందరికీ ఈ సమావేశానికి హాజరైనందుకు నా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుతున్నా. ఈరోజు ఈ రాష్ట్రంలో ఎక్కడ చూసినా కూడా, ఏ గవర్నమెంట్ వచ్చినా కూడా దళితుల పైన దాడులు, అరాచకాలు తప్ప ఇంకోటి ఎక్కడా లేదు. ఎందుకంటే ప్రశ్నించే గొంతు మంది కాబట్టి ఆ ప్రశ్నించే గొంతును ఎక్కడ నొక్కితే అక్కడ భయపడతారనే దౌర్జన్యాలు పాల్పడుతున్నారు. గత గవర్నమెంట్ ఉన్నప్పుడు, వైసీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు లక్షల భూములు దోచుకున్నారు. ఎక్కడే కానీ పేదవానికి ఒక సెంటు భూమి లేదు. ఎక్కడ పోరాడినా సిపిఎం సిపిఐ కూడా పోరాడి ఎక్కడ ఎంఆర్ఓ ఆఫీస్కు పోయి ఎక్కడ మాట్లాడినా కూడా అప్పుడేమో కల్లుబల్లు మాటలు చెప్పి ఎంఆర్ఓ గారు ఇస్తామని చెప్తారు. తర్వాత ఆ ఎంఆర్ఓ ఆ నాయకుడు కుమ్మక్కై లక్షల ఎకరాలు, ఈ పుల్లంపేట కాదు రైల్వే కోడూరు నియోజకవర్గంలో ఏ కమ్మ కాపకు చూసినా కూడా దాపు దాపు వంద ఎకరాలు తప్ప ఎక్కడ తక్కువ అనేదే లేదు. అవునాయా? నీకేంటి భూమి నువ్వు కబ్జా చేసినప్పుడు ఒక మండల కార్యదర్శిగా పోయి అతను ఒక ఎంఆర్ఓ కంప్లైంట్ ఇచ్చే బాధ్యత ఒక లీడర్గా అతనికి ఉంది. అలాంటప్పుడు నువ్వు పిలిపించి భయభ్రాంతులు చేసి దౌర్జన్యంగా ఇంటి మీదకి పోయి కొట్టి మీరు దౌర్జన్యం చేస్తారా? కపడ్డారు.
అన్నా నమస్తే అన్న, ఎక్కడన్నా?
ఇదే కాదు, ఈ రోజు నుంచి చూసుకోండి, ఎక్కడ ధనవంతులు ఉన్నా కూడా మేము అడ్డుకోవడానికి సెంటు భూమి కూడా ధనవంతులకు కాకుండా మేమంతా సమిష్టిగా కాంగ్రెస్ పార్టీ, సిపిఎం, సిపిఐ, మాలమహానాడు, అలాగే జేపీ పార్టీ అన్ని కలిసి అందరం కలిసి సమిష్టిగా పోరాడి ఎక్కడ పేదవాళ్ళు ఉంటే ఆ పేదవాళ్ళకి భూమి చెందేలా మేమందరం సమిష్టిగా కృషి చేస్తామని.
ఇక్కడికి రానా? రత్తయ్య సిమెంట్ వరలు రత్తయ్య ఉండలే, సిమెంట్ వరలు రత్తయ్య, రత్తయ్య రత్తయ్య రాని సార్ దగ్గర ఆడ మీటింగ్ జరుగుతుంది రన్నా.
ఇంతటితో ఇది ఆగదు. వెంటనే రాజారెడ్డి అనే వ్యక్తిని అరెస్టు చేయకపోతే ఇప్పుడే ఈ రోజు నుంచే స్టేషన్కు ముట్టడేస్తామని మేము కాంగ్రెస్ పార్టీ తరఫున హెచ్చరిస్తున్నాం.
అదే అతన్ని ఇంకా అరెస్ట్ చేయలేదని మళ్ళీ ప్రజా సంఘాలలో వచ్చారు.